Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సుకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి డేట్ కూడా అయితే ఫిక్స్ చేశారండి. అయితే ఈ తేదీ నుండి మనకు ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వము ఈ బస్సుల్లో మాత్రమే ఫ్రీగా అయితే ఉంటుందని చెప్పేసి మనకు ఏపీ ప్రభుత్వం రీసెంట్గా అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే తప్పనిసరిగా మీరు ఈ ప్రూఫ్ మూడు ప్రూఫ్స్ అనేది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అయితే మీరు ఏ ప్రూఫ్స్ తీసుకు వెళ్ళాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. అయితే ఈ ప పథకానికి సంబంధించి మనకు ఎన్నికల ముందైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో మనకు ఇది కూడా అయితే ఒకటి. అయితే ఇప్పుడు మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అయితే సన్నద్ధం అయితే అయింది ఏపీ ప్రభుత్వము. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఉచిత బస్సుకు సంబంధించి ముఖ్యంగా మనకు ఇలాంటి బస్సుల్లోనే మనకు ఈ ఉచి ఫ్రీ బస్సుకు సంబంధించినటువంటి ప్రయాణం అయితే ఉంటుంది. అయితే మనకు ఏ బస్సుల్లో ఉంటాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఇక్కడ నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. సో ఆ నోటిఫికేషన్లో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఏపీ మహిళలకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు సంబంధించి ఉచిత బస్సు కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. అయితే ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం కోసం పద్నాలుగు వందల బస్సులను సిద్ధం చేశారని చెప్పేసి రవాణా శాఖ మంత్రి అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి వచ్చే నెల నుండి అంటే వచ్చే నెల పదిహేనవ తేదీ నుండి మనకు ఏపీలో మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి బస్సు ప్రయాణాన్ని అయితే అమలు చేయబోతున్నారు. అయితే ఈ బస్సుకు సంబంధించి నాలుగు రోజుల క్రిందట ఆర్టీసీ అధికారులతో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సమీక్ష నిర్వహించారు. ఫ్రీ బస్సు పథకంలో ప్రజలకు ఎలా లబ్ధి కలుగుతుందో దానికి సంబంధించి zero ticket zero fare ticket విధానాన్ని కూడా అయితే తీసుకురావాలని చెప్పేసి మహిళా ప్రయాణికులకు ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తారు, టికెట్ ధర ఎంత, ప్రస్తుతం ఎంత మేర రాయితీ ఇస్తుంది, సో మొత్తం డీటెయిల్స్ అనేది చర్చించారు. అయితే దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఆగస్టు పదిహేనవ తేదీ నుండి ఇతర ఇతర రాష్ట్రాలకు అమలవుతున్న పథకంతో ఆయా ప్రభుత్వాలపై ఎంత వ్యయం పడుతుంది, ఏపీకి ఎంత భారం అవుతుంది, సో ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళల ఫ్రీ బస్సు పథకం అమలు చేయాలని చెప్పేసి ఏర్పాట్లు వేగవంతం చేశారు. సో అదే సమయంలో పథకం అమలు మనకు నేపథ్యంలో ఏసీ ఎలక్ట్రానిక్ బస్సులే కొనుగోలుకు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి వీటి ద్వారా వ్యయం తగ్గుతుందని చెప్పేసి చెప్పారు సీఎం చంద్రబాబు. ఈ క్రమంలో మనకు రెండు వేల కొత్త ఎలక్ట్రిక్ బస్సులు అయితే కొనుగోలు చేసేందుకు రెడీ అవుతున్నట్లు మనకు ఇక్కడ మంత్రి గారు అయితే చెప్పారు. సో మనకు మహిళలు రాష్ట్రమంతటా ఎక్కడి నుండైనా ఎక్కడికి కూడా ఉచితంగా వెళ్ళవచ్చు అని చెప్పేసి ఈ పథకాన్ని ఆగస్టు పదిహేనవ తేదీ నుండి అమలు చేస్తున్నామని చెప్పేసి మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. సో ఐదు రకాల బస్సుల్లో ఎక్కడికైనా వెళ్ళి ఉచితంగా ప్రయాణం చేసుకునే విధంగా కూడా అయితే అమలు చేస్తున్నారు. అయితే మనకు తప్పనిసరిగా మీరు ఈ ఫ్రీ బస్సుల్లో తిరగాలంటే తప్పనిసరిగా మీకు ఆధార్ కార్డు ఆధార్ కార్డు లేదా ration card, voter I D card, so ఈ మూడు కంపల్సరీగా మీరు ఏదో ఒకటి ప్రూఫ్ అనేది తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో మీరు ఏమన్నా ఏ ఒక్క ఈ మూడు కార్డుల్లో ఏ ఒక్క కార్డు అయినా ఫ్రీగా తీసుకో అంటే మీరు తీసుకుని వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అప్పుడు వాళ్ళు అలౌ చేయనిస్తారు. సో లేదంటే కనుక మీకు ఈ ఉచిత బస్సులకు సంబంధించి ఎంట్రీ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉండదండి. సో ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.